హాయ్ అందరికీ, welcome to Lisa channel. ఈరోజు ఒక మంచి స్వీట్ తయారు చేయబోతున్నాము వచ్చే న్యూ ఇయర్ పండగకి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో దానికోసం ఇక్కడ బెల్లం పౌడర్, కొబ్బరి పౌడర్, ఇలాచీలు అండ్ పుట్నాల పప్పు, మైదా పిండి తీసుకున్నాము. ఇక్కడ మైదాని మంచిగా జల్లించేస్తున్నాము మేము. బేసిక్గా అయితే ఈ స్వీట్ మీ అందరికీ తెలిసిందే, కర్జికాయలు అంటాము. మా సైడ్ కుడాలని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసి మాకు చెప్పండి. సో దానికోసం ఇక్కడ నెయ్యి కాచడానికి పెడుతున్నాము. స్వీట్లో కొంచెం సాల్ట్ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో చిటికెడంతా సాల్ట్ కూడా మైదా పిండిలో వేసి, వేడి వేడి నెయ్యి ఉంటుంది కదా, కాచిన నెయ్యి, అది వేసి మిక్స్ చేస్తున్నాము. ఇట్లా చేసి కర్జికాయలు చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. కర్జికాయలు అనే కాదు, ఏ పిండి వంట అయినా సరే వేడి నూనె కానీ వేడి నెయ్యి కానీ వేసి చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయండి. సో దాన్ని ఇలా క్రంబుల్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి సాఫ్ట్ do లాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర కజ్జికాయల్ని ఏమంటారో డెఫినెట్గా కామెంట్ చేయండి. హిందీలో అయితే Gujiya అంటారు. ఈసారి స్టఫింగ్ మా మమ్మీ కొంచెం వెరైటీగా చేసింది. అట్లనే కర్జికాయలు కూడా రెండు రకాలు చేస్తున్నాము. ఒకటేమో మేము రెగ్యులర్గా తినేది, ఇంకొకటేమో మా చెల్లికి ఇష్టమైనది. ఎందుకంటే ఆమెకి బెల్లం వేస్తే అంత నచ్చదు కాబట్టి తన ఫేవరెట్ స్టఫింగ్తో చేస్తున్నాము. ఇక్కడ పుట్నాల పప్పుని మిక్సీలో వేసి అందులో కొన్ని యాలకులు అంటే ఇలాచి వేస్తున్నాము. మీ ఇంట్లో పెద్దది చిన్నది ఏదన్నా వేసుకోండి, టేస్ట్ బాగానే ఉంటుంది. పుట్నాల పప్పుని మంచిగా మిక్సీ పట్టి ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇది మన స్టఫింగ్ కోసం. ఇందులోనే మేము బెల్లం పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాము. చూడ్డానికి చాక్లెట్ పౌడర్ లాగా ఉంది కదా. అందులోనే కొబ్బరి పౌడర్ కూడా వేసి మంచిగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టఫింగ్. చెప్పినాను కదా మా ఇంట్లో రెండు రకాలుగా చేస్తున్నాము అని చెప్పేసి. ఇది మేము రెగ్యులర్గా తినే కర్జికాయల్లో చేసే స్టఫింగ్ అనమాట. స్వీట్నెస్ మీకు నచ్చినట్టుగా యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి తగినట్టు. అండ్ పిండి మంచిగా మెత్తగా కలిపేసి రెస్ట్ ఇచ్చేసాము. తర్వాత ముద్దల్లాగా చేసుకున్నాము. స్టఫింగ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పూరీలాగా ఒత్తుకొని వాటర్ అప్లై చేసుకున్నాము కార్నర్స్లో. మధ్యలో మన స్టఫింగ్ పెట్టేసి ఫోల్డ్ చేసుకోవాలి. మీ దగ్గర మోల్డ్స్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. సో అన్నీ ఒకేసారి ఇలా చేసేసుకొని ఒక్కొక్కటిగా కాల్ చేసుకోవడమే ఇంకా. సో చూడండి, కజ్జికాయలు చేయడం రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా వేడైంది. మెల్లగా ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసేసుకోవడమే. వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి, లేదంటే మళ్ళీ పగిలిపోయే ఛాన్స్ ఉంది. మెల్లగా ఫ్లిప్ చేస్తూ కాల్చుకోవాలి. పిండిని ఎంత మంచిగా క్రంబుల్ చేసి కలిపితే అంత క్రిస్పీగా వస్తాయి. పైన ఇలా బబుల్స్ లాగా వస్తున్నాయి అంటే అది క్రిస్పీగా వస్తున్నట్టు. అండ్ ఇక్కడ సైడ్కి బాయిల్ చేయడానికి అని చెప్పి పల్లీలు తెచ్చిపెట్టుకున్నాము. ఈ సీజన్లో చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటాయి కదా, అందుకే తెచ్చాము. చూడండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొంచెం వేయించుకుంటూ ఉండాలి. ఎక్కువ నూనె వేడయ్యే అయితే మళ్ళీ మాడిపోతాయి, అది కొంచెం చూసుకోండి. సో ఇట్లా వేడైనవన్నీ తీసి సైడ్ పెట్టేసుకుంటున్నాము. అలాగే మిగిలినవి కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి బెల్లంవి. ఇప్పుడు చేసేది వచ్చేసి చక్కెర అనమాట, మా చెల్లి ఫేవరెట్. చక్కెర, ఇలాచీ పొడి అండ్ కొబ్బరి పొడి మూడు కలిపి మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ పూరీలాగా చేసుకున్న తర్వాత మన స్టఫింగ్ని ఫిల్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకోవడము అంతే. దీన్ని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సైడ్స్కి కొంచెం వాటర్ అప్లై చేసుకుంటే ఈజీగా స్టిక్ అయిపోతుంది మన పిండి అనేది. అండ్ పూరీలు మరీ ఎక్కువ పల్చగా చేసుకోకండి, మరీ ఎక్కువ పల్చగా చేసుకుంటే తొందరగా విడిపోతాయి. సో కొంచెం థిక్గానే ఉండేలాగా చేసుకోండి. మన అరచేయి సైజ్ అంతా ఉంటే సరిపోతాయి పూరీలు.
ఈసారి న్యూ ఇయర్కి మీరేం కొత్తగా ప్లాన్ చేస్తున్నారో మాకు కామెంట్స్లో చెప్పండి. 2025లో మీ రెజల్యూషన్స్ ఏంటి, మీరేం స్వీట్ ఐటమ్స్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది ఏమైనా ప్లాన్ చేసుకున్నారో లేదో కామెంట్స్లో డిస్కస్ చేసుకుందాము. సో ఇక్కడ మన కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. మీకు రెండిట్లో ఏది బాగా ఫేవరెట్, బెల్లందా లేకపోతే చక్కెరదా అనేది మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఇంట్లో అయితే బేసిక్గా స్వీట్ చాలా తక్కువనే తింటారు, ఎప్పుడో ఒకసారి ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే చేసుకుంటాము. అండ్ నాకైతే రెండిట్లో మోస్ట్లీ బెల్లంది అయితే ఇష్టం, చక్కెరది నేను అంత ఎక్కువ తినను, బట్ వెరీ రేర్ అనమాట. నాకు మూడు ఉంటే, లేకపోతే లేదు. స్వీట్ అయితే నేను చాలా తక్కువ తింటాను. నాలాగా మీరు ఎవరైనా ఉన్నారో లేదో చెప్పండి నాకు. సో మన కజ్జికాయలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇట్లా ఒక క్రియేటివ్ డెకరేషన్ అయితే నేను చేశాను. ఎలా ఉందో చెప్పండి డెఫినెట్గా. ఆ క్రిస్మస్ ట్రీ దగ్గర పెట్టి చూడ్డానికి ఎందుకో బాగా అనిపించింది నాకు, అందుకే చేయాలనిపించింది. మీకు కూడా మా ఈ కజ్జికాయల రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీ ఎలా కుదిరిందో డెఫినెట్గా చెప్పండి. బాయ్.